అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
క్రీం అవసరం లేకుండా పిల్లలకి కూల్గా cake చేయాలి అనుకుంటే ఇలా సింపుల్గా హనీ కేక్ని రెడీ చేసి చూడండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే హనీ కేక్ని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో పావు కప్పు షుగర్ని, పావు కప్పు పెరుగుని, పావు కప్పు ఆయిల్ని వేసుకోండి. ఇందులో ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకోండి. మిక్సీ జార్లోనే ఒక కప్పు మైదాని కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ను, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాను కూడా వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీని వచ్చేలా చూసుకోండి. cake బేక్ చేసే గిన్నెకి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ బటర్ని కానీ అప్లై చేసుకోండి. గిన్నెకి ఆయిల్ని అప్లై చేసిన తర్వాత కొంచెం మైదాని తీసుకుని గిన్నెకి అప్లై చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న cake గిన్నెలోని మనం మిక్సీ పట్టుకున్న ప్యాటర్న్ వేసుకోండి. అసలు చేయి పెట్టే పని కూడా లేకుండా సింపుల్గా ఇలా కేక్ని రెడీ చేసుకోవచ్చండి. ప్యాటర్న్ పూర్తిగా వేసిన తర్వాత cake గిన్నె 3 సార్లు ట్యాప్ చేసుకోండి. ముందుగా ఫ్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో ఒక స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ పైన cake గిన్నె పెట్టుకుని పైన మూత పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 25 మినిట్స్ బేక్ చేసుకోండి. మన cake రెడీ అయిపోయిందండి. దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ షుగర్ని, ఓ టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో షుగర్ ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో హనీని కూడా వేసుకోండి. హనీ షుగర్లో కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ షుగర్ వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఫ్రూట్ జామ్ను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. జామ్ ఇలా పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. cake చల్లారిన తర్వాత cake అంచుల్ని చాక్తో ఒకసారి రబ్ చేసుకుని ఒక గిన్నెలోకి బోర్లేస్తే cake ఈజీగా వచ్చేస్తుందండి. కేక్ని స్క్వేర్ షేప్లో ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. కేక్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఓ టూత్ పిక్ని తీసుకుని మనం రెడీ చేసుకున్న సిరప్ cake లోనికి వెళ్ళేటట్టుగా టూత్ పిక్తో అక్కడక్కడ ఒకసారి హోల్స్ పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా cake రెండు వైపులా ఇలా విధంగా చేసుకోండి. ముందుగా రెడీ చేసుకున్న హనీ షుగర్ వాటర్ని cake పైన అప్లై చేసుకోండి. షుగర్ని అప్లై చేసిన తర్వాత పైన ఫ్రూట్ జామ్ను కూడా అప్లై చేసుకోండి.
cake పైన ఫ్రూట్ జామ్ను అప్లై చేసుకున్న తర్వాత డెకరేషన్ కొరకు కొద్దిగా ఎండు కొబ్బరి పొడిని కూడా పైన చల్లుకోండి. ఇలా డెకరేషన్ చేసుకున్న దీన్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువగా కష్టపడకుండా మిక్సీ జార్తోనే మనం సింపుల్గా హనీ కేక్ని రెడీ చేసుకున్నామండి. ఎటువంటి క్రీములు ఉపయోగించకుండా సింపుల్గా రెడీ చేసుకుని ఈ హనీ కేక్ని తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.